డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా గోదావరి సాగర సంగమ క్షేత్రం అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా సాగింది సౌభాగ్య ప్రధాయిని శ్రీదేవి భూదేవితో అఖిలాంట కోటి బ్రహ్మాండ నాయకుడైన నరసింహస్వామికి అంతర్వేది ఆలయ ప్రాంగణంలో శుక్రవారం రాత్రి పన్నెండు గంటల యాబై ఐదు నిమిషాలకు దివ్య పరిణయోత్సవం వైభవపేతంగా నిర్వహించారు మూడు గంటలపైగా పరిణయ మహోత్సవ క్రతువును నిర్వహించగా అశేష భక్తజనం తిలకించి పొలకించారు భక్తుల కొంగు బంగారం గోదావరి జిల్లాల వాసుల ఆరాధ్య దైవం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు మాఘమాసం శుక్లపక్షం దశమి వేళ నక్షత్ర నక్షత్రయుక్త వృశ్చిక లగ్న శుభముహూర్త సమయంలో మంగళ వాయిద్యాలు వేద మంత్రోచ్చారణలు భక్తుల నామ స్మరణల మధ్య కళ్యాణోత్సవం జరిగింది ఆద్యంతం అద్వితీయంగా సాగిన ప్రతి ఘట్టం భక్తజనుల్ని పరమానంద భరుతిళ్లు చేసింది స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల్ని కంకణ ధారణ పాణిగ్రహణం చేసిన అనంతరం మాంగళ్య ధారణను రమణీయంగా నిర్వహించారు తలంబ్రాల ఘట్టం కన్నుల పండుగగా సాగింది స్వర్ణాభరణాలతో దేదీప్యమానంగా శోభిల్లుతున్న ఉత్సవమూర్తుల్ని భక్తులు దర్శించుకొని తరించారు

ప్రధానార్చకుడు పాణింగిపల్లి శ్రీనివాస్ కిరణ్ వేద పండితులు అర్చక స్వాములు కళ్యాణ క్రతువులోని ఘట్టాన్ని శాస్త్రోక్తంగా జరిపి అందులోని అంతరార్థాన్ని భక్తులకు కమనీయంగా వివరించారు కార్మిక శాఖ మంత్రి సుభాష్ కలెక్టర్ ఎస్పీ దంపతులు రాజులు ఎమ్మెల్యే వరప్రసాద్ ఆలయ చైర్మన్ రామగోపాల రాజబహుద్దూర్ ఉత్సవ సేవ కమిటీ చైర్మన్ దిరిశాల బాలాజీ ఇతర సభ్యులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి ఉత్సవమూర్తుల్ని పంచముఖ ఆంజనేయ స్వామి వాహనం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు గరుడ వాహనంపై కొలువు తీర్చి గ్రామోత్సవాన్ని జరిపారు కళ్యాణం అనంతరం అశేష సంఖ్యలో భక్తజనం సముద్రంలో పుణ్యస్నానాలు ఆచరించారు శనివారం మధ్యాహ్నం లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు ఈ నెల పదమూడు వరకు స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జరగనున్నాయి